గౌతమ్ చేతికి తగిలిన గాయంతో అన్నం తినలేకపోతాడు గౌతమ్. దాంతో అహల్య గౌతమ్కి తినిపించడానికి అన్నం కలుపుతూ అమ్మా అని ఒక్కసారిగా అరుస్తుంది. అందరూ అయోమయంగా అహల్య వైపు చూస్తారు, షాక్ అవుతారు. ఏమైంది అహల్య అని గౌతమ్ అడుగుతుండగా, ఇంతకు ముందు వంట చేసేటప్పుడు చేయి కట్టయిందండి, మండుతుంది అని అంటూ ఉంటుంది అహల్య. దాంతో అతిథి విసుగ్గా చూస్తుంది. ఆ మాత్రం దానికే అంతలా అరవాలా, ఇలా ఇవ్వు నేను తినిపిస్తా గౌతమ్కి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు సుభద్ర నువ్వద్దమ్మా అని అనేస్తుంది. దాంతో అతిథి షాక్ అవుతుంది. అదేంట ఆంటీ అలా మాట్లాడుతున్నారు, నేను గౌతమ్కి కాబోయే భార్యని అని అతిథి అంటూ ఉండగా, కావచ్చమ్మా కానీ ఇప్పుడు అహల్య గౌతమ్ భార్య, నువ్వు అలా చేయడం తప్పు అని సుభద్ర అంటూ ఉంటుంది. అనామిక మధ్యలో మాట్లాడుతూ, చిన్నప్పటి నుండి గౌతమ్ అతిథి కలిసి పెరిగారు కదమ్మా, ఫ్రెండ్స్ లాగా ఉండకూడదా, ఫ్రెండ్స్కి అన్నం పెట్టడం కూడా తప్పేనా అని అనామిక అంటున్నా కూడా లేదు, అహల్య పక్కనుండగా అతిథి అన్నం పెట్టడం కరెక్ట్ కాదు అని అంటూ ఉండగా అర్జున్ సుభద్ర నువ్వే గౌతమ్కి అన్నం కలిపిపెట్టు అని అనగానే ఒక్కసారిగా సుభద్ర షాక్ అవుతుంది. చాన్నాళ్ళ నుండి కొడుకుతో మాట్లాడట్లేదు సుభద్ర. దాంతో ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది సుభద్ర. అన్నాన్ని కలిపి గౌతమ్ వైపుకు చూడగా ఆశగా గౌతమ్ నోరు తెరుస్తాడు. తల్లి కొడుకులు కలిసినందుకు అహల్య కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. గౌతమ్ డిప్రెషన్ నుండి బయటికి వస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.